పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె ముగ్గుల్లో లేచింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చేయెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
Hi friends, welcome back to our channel. ఇదేంటి ఇదెప్పుడు బతుకమ్మ అనుకుంటున్నారు కదా, ఇదైతే మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్న తీసిన వీడియో అనమాట. అంటే బతుకమ్మ రోజు యాక్చువల్గా ఏంటంటే ఆ రోజు బతుకమ్మ ప్లస్ మేము secretariat చూడడానికి వెళ్ళాం ఫ్రెండ్స్. మెయిన్ దానికోసం అయితే ఈ వీడియో. సో బతుకమ్మ కూడా బాగా ఆడారు ఇక్కడ అని చెప్పి ఈ వీడియో కూడా షూట్ చేశాను అనమాట. అయితే ఇక్కడ బతుకమ్మ రోజు అందరూ కూడా మంచి రెడీ అయ్యి వీళ్ళ డ్యాన్సులు అవి కూడా చాలా బాగా అనిపించింది కదా. నేను సాంగ్స్ కూడా పెడదాం అనుకున్నాను కానీ కాపీరైట్స్ వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. సో అందుకని వాయిస్ అయితే ఓ ఇలా చెప్తున్నాను అనమాట. డాన్సులు అవి వేశారు, చాలా బాగుంది. కాసేపు ఇంటి దగ్గర ఇలా బతుకమ్మను ఆడిన తర్వాత వీటిని తీసుకెళ్ళి నదిలో కానీ ఇట్లా ట్యాంక్ బండ్ దగ్గర అలా కలిపేస్తున్నారనమాట. సో మేము నెక్స్ట్ అయితే ఇక్కడ ట్యాంక్ బండ్ అండ్ సెక్రటరీ ఇవన్నీ చూడడానికి అయితే బయలుదేరాము. ఇక్కడ చూసారా, మొత్తం ఎక్కడ చూసినా అందరూ బతుకమ్మలను తీసుకెళ్తానే ఉన్నారనమాట. బతుకమ్మలు కూడా నిండుగా చాలా బాగా అనిపించినాయి. ఇక్కడ మెయిన్ తెలంగాణ మెయిన్ స్పెషల్ పండుగ కదా బతుకమ్మ, మన సంక్రాంతి అలా అనమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మానద్దు, ఓకేనా? మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. ఇక్కడ వచ్చేసి ట్యాంక్ బండ్ అంతా చూసారా, లైటింగ్తో వెలిగిపోతుంది. పెద్ద బతుకమ్మ అనమాట ఇక్కడ. ఇక్కడ మొత్తము ఈ చుట్టుపక్కల సరౌండింగ్స్ అందరూ కూడా ఇక్కడికి వస్తారు ఫ్రెండ్స్. ఇది ఒక స్టేజ్లా పెట్టి ఇక్కడ సాంగ్స్ అవన్నీ పెడతారనమాట. ఎవరు బతుకమ్మని వాళ్ళు తీసుకొచ్చి పెట్టి పెద్ద సర్కిల్ కింద ఉండి ఇక ఇక్కడ చూసారా ఆడుతున్నారు బతుకమ్మని, అలా ఆడతారనమాట. ఎక్కడెక్కడ వాళ్ళు వస్తారంట ఫ్రెండ్స్. నిజంగా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అందరైతే. మేము వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది, అందువల్ల చాలా వరకు అయిపోయింది అనమాట. మేము ఇంకా అవన్నీ చూసుకొని వచ్చాం కదా ఇంటి దగ్గర బతుకమ్మ ఆడడం అలా, అందుకని అయితే లేట్ అయిపోయింది. సో ఇంకా మేము ఇది చూసుకొని తర్వాత బయలుదేరామన్నమాట సెక్రటేరియాకి. ఇక్కడ ఇది వచ్చేసి మనకి తెలంగాణ సాంగ్స్లో మైసమ్మ తల్లి సాంగ్స్, కట్ట మైసమ్మ అంటారు కదా, ఆ మైసమ్మ తల్లి గుడి అనమాట. ఇంకా లోపలికైతే వెళ్ళడానికి అవ్వలేదు, అప్పటికే క్లోజ్ చేసేసారు. సో బయట నుంచి అయితే చాలా బాగా అనిపించింది, అందుకని అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి secretariat ఫ్రెండ్స్. నిజంగా Telangana development one of the secretariat is the best అనమాట డెవలప్మెంట్లో. ఎందుకంటే నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఈ దీపం సింబల్ వచ్చేసి ఇది మొత్తం గ్లాస్ అంట ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ చూసి దాంట్లో వెళ్ళటానికి రూట్ ఉందనుకున్నాను, అంత క్రిస్టల్ క్లియర్ క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అదంతా గ్లాస్ కదా. నెక్స్ట్ ఇదంతా secretariat అనమాట.
ఈ దీపం సింబల్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రానికి కానీ మన దేశానికి ఇలా వాటి కోసం పాటుపడిన వారు అంటే ప్రాణత్యాగం చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి గుర్తుగా ఈ దీపంది అనమాట. సో వాళ్ళదికి సంబంధించిన వాళ్ళవన్నీ కూడా దానిలో ఉంటాయన్నమాట. అంటే వాళ్ళకి నివాళులు అర్పిస్తున్నట్టు. ఓకేనా. ఇక్కడ నెక్స్ట్ secretariat వచ్చేసి చూసారా లైటింగ్లో ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. నిజంగా ఎంత బాగుందంటే కొంచెం జూమ్ చేసి చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడ గేట్ క్లోజ్ చేసేసి ఉందనమాట. ఈ గేట్లో కొంచెం ఫోన్ లోపల కొట్టి పెట్టి వీడియో తీస్తున్నాను. లోపల అదంతా కూడా చాలా బాగుంది. ఇదేంటంటే సచివాలయం అనమాట, తెలంగాణ రాష్ట్ర సమితి యొక్క సచివాలయం. ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ వేరే వేరే పెద్ద రాజకీయానికి సంబంధించి మీటింగ్స్ అలా జరుగుతాయన్నమాట. ఇగో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం. ఇదంతా కూడా బాగుంది కదా. ఇదనమాట సచివాలయం వచ్చేసి అంటే secretariat. ఇక్కడ హైదరాబాద్ వచ్చి చూడలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో. ఓకేనా ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ఇలా ఉందా, బయట ప్లేస్ అది కూడా చాలా బాగుంది. అంటే పీస్ఫుల్గా సైలెంట్గా ఉంది. ఎంత వెహికల్స్ అవి వెళ్తున్నా కూడా బాగుందన్నమాట. మొత్తం అందరికీ కూడా ఇలాగా టూరిస్టులాగా వచ్చి చూసి ఫొటోస్ దిగి అట్లా తీసుకున్న వాళ్ళే చాలామంది ఉన్నారు. ఏరియా అది కూడా చాలా బాగుంది. ఇక్కడ నుంచి వెళ్తుంటే లోపలికి దారి ఉందేమో అనుకున్నాను అన్నాను కదా, ఇదిగో ఇదే ఫ్రెండ్స్ చూడండి, అది ఎలా అనిపిస్తుంది, లోపల వెళ్ళటానికి దారి ఉందేమో అనిపిస్తుంది కదా. అది గ్లాస్ వల్ల మనకి వ్యూ అనేది అలా ఉందన్నమాట. నిజంగా అయితే చాలా బాగా అనిపించింది. అందులోనూ ఈ బతుకమ్మ ఈ పండగల టైంలో కదా మొత్తం ఈ హైదరాబాద్ హైదరాబాద్ అంతా కూడా కళకళలాడిపోతూ ఉందన్నమాట. అంబేద్కర్ గారి విగ్రహం అయితే చాలా బాగుంది, చాలా పెద్దదనమాట. ఈ మరి ఈయన చేసిన కృషి అది అంతా కూడా అలాంటిది. కొంతమందికి ఎందుకో కనిపించదు ఈయన చేసింది, మరి ఎందుకన్నది మనకు అర్థం కాదు. ఒక్క కులము మతము అవే చూస్తారు తప్ప ఎందుకు ఏంటి అనేది అవి ఆలోచించరు. సో ఏమో ఎవరిష్టం వాళ్ళదిలేండి. ఇక్కడ వచ్చేసి ట్యాంక్ బండ్ అనమాట. ఇంకా బతుకమ్మని తెచ్చి ఇక్కడ కలుపుతారు అన్నాను కదా, ఇక్కడ ఎవరో మేము అప్పుడే వీడియో తీసినప్పుడు కలుపుతున్నారు అనమాట. సో అది కూడా తీసాను. మనకు వచ్చేసి బుద్ధుడి విగ్రహము ఇది అంతా కూడా ట్యాంక్ బండ్ కూడా మొత్తం లైటింగ్తో కలర్ఫుల్గా ఉంది కదా. ఇలా అయితే వీడియో తీసాను అనమాట. ఇక్కడ వీళ్ళైతే ఇక్కడ బతుకమ్మని ఇక్కడ నీటిలో కలిపేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియోస్ అయితే చాలా లేట్ అయిపోతున్నాయి, ఇంకా తప్పదు, హెల్త్ బాగోక ఇంకా అప్పుడప్పుడు పెడుతున్నాను. అప్పటి వీడియోస్ ఇంకో రెండు మూడు ఉన్నాయి, అవి లైన్గా పెట్టేస్తాను ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, take care, thanks for watching friends. ఇంక ఇక్కడి నుంచి అయితే మేము అవన్నీ చూసుకుంటూ మెల్లగా ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట.